ఫ్రెండ్స్, మీరు డైలీ వెళ్ళేటువంటి బాత్రూమ్ అనేది ఒక్కసారిగా పేలిపోవచ్చు. షాక్ అయ్యారా? ఇది నోయిడాలో జరిగింది. నోయిడాలో ఒక 20 ఏళ్ళ అబ్బాయి bathroom కి వెళ్ళాడు. bathroom కి వెళ్తే అక్కడ ఆ బాత్రూమ్ కింద పేలిపోయి అతను కాలిపోయింది. కాలిపోయి గాయాలైనవి. సో అతనికి ఎక్కడ గాయాలైనవి అనేది నేను చెప్పవసరం లేదు అనుకుంటా, మీకే అర్థమై ఉంటుంది. సో ఒక నోయిడాలోనే కాదు, అమెరికాలో, చైనాలో, ఇంకా 13 దేశాలు ఇలా జరిగింది. సో ఈ news విన్న తర్వాత bathroom కి వెళ్ళాలనేటువంటి ఊహ ఎలా ఉంటుందంటే,
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
సో ఇలా ఉంటుందన్నమాట. సో ఇట్లా ఎందుకు జరుగుతుంది, bathroom కి వెళ్ళినప్పుడు ఇలా ఎందుకు పేలుతుందంటే చాలామంది ఏమనుకుంటారంటే బాత్రూమ్స్లో మొబైల్ ఫోన్స్ వాడడం వల్ల లేకపోతే ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ వాడడం వల్ల ఇలా జరుగుతుంది అనుకుంటారు. సో అది కాదు. మనం bathroom కి వెళ్ళినప్పుడు మన అవుట్పుట్ అనేది ఎక్కడ నిల్వ ఉండిపోయి అది కుళ్ళిపోయినప్పుడు మెథేన్ గ్యాస్గా తయారవుతుంది అనమాట. ఆ గ్యాస్ అనేది అక్కడ ఫామ్ అయినప్పుడు మనం bathroom కి వెళ్ళి స్విచ్ చేసినప్పుడు కానీ, కొంతమంది కళాకారులు బాత్రూంలో సిగరెట్ కాలుస్తూ ఉంటారు కదా, గీస్తూ ఉంటారు కదా, అప్పుడు కానీ, లేకపోతే మనం బలంగా ఫ్లష్ అనేది నొక్కినప్పుడు కానీ ఆ గ్యాస్ అనేది ఫామ్ అయినప్పుడు దానికి ఫైర్ రియాక్ట్ అయ్యి ఒకసారిగా బ్లాస్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో మరి ఇలా అవ్వకుండా ఏం చేయాలి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బాత్రూంలో ఖచ్చితంగా విండో అనేది ఉండాలి, బాత్రూంలో ఇలా ఫ్యాన్ కూడా ఉండాలి. దాంతోపాటు మీకు బాత్రూంలో ఏదన్నా బ్యాడ్ స్మెల్ వస్తుంది, బాగా స్మెల్ వస్తుంది అన్నప్పుడు దాన్ని అలాగే వదిలేకుండా ప్లంబర్ని పిలిచి అక్కడ స్టక్ అయిందేమో దాన్ని క్లీన్ చేయించుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి జరగకుండా చూడవచ్చు. సో ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. మరి ఎక్కడైనా కాలితే పర్లేదు కానీ మరి అక్కడ కాలితే మరి ఎవరికి చెప్పుకోలేం కాబట్టి bathroom కి వెళ్ళేటువంటి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.